అవును చిన్న బాపు, నువ్వు అన్నది నిజమే. రాజుకు నేను ఇప్పుడు వదిన లెక్క కాకుండా తల్లి లెక్క ఆలోచించాలి. నేను పని చేద్దాం అనుకుంటున్నానే. అంజలి వాళ్ళ ఇంటికి పోయి అంజలితోని రాజే నన్ను పంపిండు, ఆయనకి ఇక్కడికి రావాలంటే మీ అన్నదమ్ములతో మాటలు లేవు కదా, వాళ్ళతో మాటలు లేనప్పుడు ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడి నిన్ను తీసుకుపోవడం ఆయన ఎందుకో షేమ్గా ఫీల్ అవుతాడు. అందుకే వదిన నువ్వే పోయి అంజలిని తీసుకొని రాపో అని నాకు చెప్పిండు అంజలి అని చెప్తా అనుకుంటున్నా. నీ మీద ప్రేమనే ఉంది, అందుకోసమే నన్ను నీ దగ్గరికి పంపిండని చెప్పి ఆమెకు నచ్చ చెప్పి ఇక్కడికి తీసుకొద్దామని చూస్తున్నానే. ఒకవేళ ఇక్కడికి వచ్చిన తర్వాత రాజుకు తెలుస్తుందని ఇట్లా నువ్వు అంటావు కావచ్చు. అప్పుడు కూడా నేను ఒక ప్లాన్ ఆలోచించిందే. అంజలే రాజు మీద ప్రేమతో నచ్చిందయ్యా, వాళ్ళ అన్నదమ్ముల్ని కాదనుకొని నీకోసం ఇక్కడికి వచ్చింది, ఇక నువ్వు ఎట్లయినా అక్కడికి వచ్చే పరిస్థితులు లేవు, సరే ఓసారి నేనే తగ్గితే ఏమవుతుంది అన్నట్టు నీకోసం ఆలోచించి వచ్చిందని చెప్పి అందామని అనుకుంటున్నా. ఏమంటారు చిన్నబాబు?
సరే బిడ్డ, నువ్వు ఉపాయం మంచిగానే ఉన్నది, అట్లా పోయి అట్లా తీసుకుని రా. మేము కూడా వస్తాం, కానీ మేము కూడా వస్తాం.
అదే చిన్న
మళ్ళీ పంచాయతీ మళ్ళీ పెద్దగా అవుతుంది మళ్ళీ.
ఇక అద్దులే, నేను ఒక్కదాన్ని పోయి
నువ్వు ఒక్కదాని పోతే కొంచెం రేవంబడి చేసుకొని వస్తావు కదా. సరే బిడ్డ, మేము పోయేస్తాము. ఎటు చేసి వాళ్ళని కలిపిన దానికి కావాలి నువ్వు, మన అందరం కోరుకునేది కూడా అదే కదా.
నువ్వే వెళ్ళి అంజలిని ఒప్పించి తీసుకుని రారా.
అదే చిన్నబాబు.
సరే, ఆ పిల్ల దగ్గర పోయేటప్పుడు అయితే నీకు ఫోన్ చేస్తాము, తప్పకుండా రా మరి.
ఫోన్ చేయి.
సరే వెళ్ళొద్దు.
పోయిరా.
చెప్పు, ఎందుకు వచ్చినావు మా ఇంటికి? ఇప్పుడు మాతో ఏం అవసరం పడ్డది నీకు? చెప్పు.
అట్లా అడుగుతారేం చిన్నమ్మ, రాజు అంజలిని తీసుకురమ్మని తోలేండు, అందుకే వచ్చిన.
ఏంది తోలుకపోవడానికి నువ్వు వచ్చినావా? పెళ్లి చేసుకుంది నువ్వా నీ మరిదా? నీ మరిది రాడా తీసుకుపోవడానికి?
అయ్యో చిన్నమ్మ, ఎందుకు అట్లా అంటారు? రాజే అచ్చు, కాకపోతే అన్నలతోనే ఆ రోజు కొంచెం గొడవైంది కదా, ఇక ఆయన కొద్దిగా ఇక్కడికి వచ్చి మాట్లాడి వీళ్ళ ముందు ఆమెను తీసుకుపోవడు నచ్చలేదు. ఆయనకు కూడా అనిపిస్తుంది కదా నేను అక్కడికి పోయి తీసుకొచ్చుడేంది అని. ఆయనకు ప్రేమ ఉన్నది కాబట్టే అంజలిని నన్ను తీసుకురమ్మని చెప్పి పంపించిండు. నువ్వు అట్లా కోపానికి రాకు. ఆయనకు అద్దామనే ఉంది, తీసుకొద్దామనే ఉంది, కాకపోతే బామ్మర్దులతోనే నేను మాట్లాడతలేను కదా, గాడికి నేను పోయి తీసుకొచ్చుడేంది అని కొద్దిగా బెట్టి చేసిండు, అంతకు మించి ఇంకేం లేదు. ఆయనకు అంజలంటే ప్రేమ ఉంది కాబట్టే నన్ను పంపిండు చిన్నమ్మ. నేనత్తేంది రాజత్తేంది.
అది కాదు బిడ్డ, ఏదో పంచాయతీ అయిందని చెప్పి అత్తగారింటికి రాకుండా ఉంటాడు అల్లుడు? ఇక అట్లా కొంచెం ఏదో గొడవ అయితే మొత్తమే రాకుండా ఉండి నిన్ను పంపిస్తాడా? అది కరెక్ట్ కాదు కదా. అవును, ఇంటికి వస్తే నా కొడుకులు చూసుకోకపోతే అడగాలి, వాళ్ళు మర్యాద ఇవ్వకపోతే అప్పుడు అనాలి. ఆయన వస్తే కదా ఫస్ట్.
ఇదేం పద్ధతి అయినది? ఆ రోజు అక్కడ పంచాయతీకి వచ్చినాడు, మధ్యలోకెళ్ళి లేచి ఉండిపోయిండు, మీ బిడ్డను తీసుకుపోన్రి అన్నాడు. మళ్ళీ వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని నిన్ను పంపించిండు? మరి ఆయనే రావాలి కదా, అది చిన్నదో పెద్దదో ఏదో ఒకటి మాట్లాడుకొని సర్ది చెప్పుకోవాలి కదా ఆయననే వచ్చి. ఇదెక్కడ పద్ధతి నిన్ను పంపించడం? ఇప్పుడు నిన్ను నమ్మి నేను ఎట్లా పంపిస్తా?
అట్లా కాదు చిన్నమ్మ, రాజుకి ఇప్పుడు నేను వదిన స్థానంలో రాలేదు. ఆయన మంచి చెడు అన్నీ ఒక తల్లిలాగా చూసుకొని నేనే ఆయనకు మంచి చెడు చెప్తున్నా. ఇప్పుడు ఆయన అమ్మే కనుక ఉండుంటే వచ్చి పంపిరంటే పంపించకపోదురా? మీరు అట్లెందుకు ఆలోచిస్తారు? సరే, ఆయనకి ఇప్పుడు వీళ్ళ మీద కోపం ఉన్నది, మీరు వచ్చినాడు ఆయన లేచిపోవడం అనేది పొరపాటే. ఆ విషయంలో నేను కూడా ఆయనకు చెప్పిన, కొద్దిగా ఎందుకో కోపంతో రాలేకపోయిండు తప్ప ఆయనకు రావాలని ఉండదా? ఇప్పుడు ఆయనకు నిజంగా కోపమే ఉంటే అంజలిని కూడా తీసుకురమ్మని నన్ను ఎందుకు పంపిస్తాడు చెప్పు? ఇలా అంజలి మీద ప్రేమ ఉంది, రేపు ఈ మాడికి వచ్చిన తర్వాత మెల్లిమెల్లిగా ఆ కోపం కాస్త పోయి వీళ్ళ మీద కూడా ప్రేమగా మారుతుంది కావచ్చు. ఏదైనా ఉంటే మనం పెద్దవాళ్ళ దగ్గరుండి వాళ్ళకు మంచిగా చెప్పి బుదరకిచ్చి వాళ్ళిద్దరిని ఒక్కటి చేయాలి తప్ప దీన్ని ఇంకా పెద్దగా చేసి ఇద్దరి మధ్య ఎడబాటు తీసుకురావద్దుగా చిన్నమ్మ. ఆయన ఏదో తెలిసి తెలియక ఆ రోజు పంచాయతీలకి వెళ్ళిపోయిండు కావచ్చు. ఇప్పుడైతే అంజలి కావాలనే అంటాడు కదా, మనం సర్ది చెప్పి వాళ్ళిద్దరిని ఒక్కటి చేద్దాం చిన్నమ్మ. నేను అత్తింది ఆయన అత్తింది, వాళ్ళ విషయంలో ఏం కావాలన్నా అంజలికి ఏ లోటు లేకుండా చూసుకునే బాధ్యత నాది.
చూడు బిడ్డ, ఇదంతా కాదు, నువ్వేమన్నా చెప్పు ఎన్నన్నా చెప్పు, రాజే వచ్చి మాట్లాడాలి, ఒప్పించి తీసుకుపోవాలి, అప్పుడే నేను పంపిస్తాం, లేకపోతే లేదు.
ఏందత్తమ్మా ఇంటి దాకా వచ్చినామని పట్టుకొని అట్లా మాట్లాడతాను? ఎవరొస్తే ఏమున్నది, మన ఇంటి బిడ్డ ఆ ఇంట్లో ఉంటేనే మనకు విలువ. పంపించచ్చు కదా, అంత మంచిగా అడుగుతాంది కదా, ఆమెదే భరోసా అంటాంది కదా.
ఏందే నోరు బాగాలేస్తుంది? చూడు బిడ్డ, నేను చెప్పింది నీకు అర్థమైంది కదా, రాజు వస్తేనే పంపిస్తా, ఇంకా మాటలేం లేవు.
అది కాదు చిన్నమ్మ, వాళ్ళకు స్టార్టింగ్ నుంచి ప్రతిదీ మంచి చెడు చూసుకునేది నేనే కదా. చెప్పు అంజలి, నీకు తెలుసు కదా రాజు నా మాట వింటాడు, నా మాటకు విలువిస్తాడని. నిన్నైతే ఆయన ప్రత్యక్షంగా ఎన్నడూ నీ కోసం గొడవ పెట్టుకున్నది లేదు, నీ మీద ఆయనకు ప్రేమ లేకుంటున్నది కూడా లేదు. ఆలోచించు అంజలి నువ్వన్నా.
ఎందుకత్తమ్మా ఇంటి దాకా వచ్చినామని పట్టుకొని అట్లా మాట్లాడతాను? ఇప్పుడు అంజలిని రాజు తీసుకుపోడు కావాలన్నా, వాళ్ళ ఇంటికాడ మన అంజలి ఉండు కావాలన్నా? ఎవరైతే ఏముంది, పంపించచ్చు కదా.
నిన్ను నమ్మి పంపించడం అయితే నాకు అస్సలు ఇష్టం లేదు. నువ్వు ఉన్నప్పుడే కదా దాన్ని మీ ఇంట్లో కొట్టిండు, అప్పుడు నువ్వు అడ్డం పోయినావా? ఇప్పుడు ఏం చేస్తాడో మళ్ళీ వచ్చిన తర్వాత. అందుకే బిడ్డ నేనైతే నమ్మి పంప.
ఆగమ్మా, ఆమె వచ్చింది చెల్లెని తీసుకుపోవడానికి వచ్చింది, పంపిద్దాం. అంజలి పోరా, నువ్వు పోయి బట్టలు చదువుకుని పో.
అదేందిరా, ఏయ్ నువ్వు ఆగవే, ఎక్కడికి పోతున్నావు? నడువిట్రా.
అది కాదు చిన్నమ్మ, అప్పుడంటే నేను లేను, నేను ఇంట్లో ఉండంగా అట్లా అస్సలు జరుగుతుంది నేనెందుకు చూసుకుంటుంటా చెప్పు.
మా చెల్లెని కొట్టినప్పుడు మీరు ఏమన్నా ఆపారా?
నేను లేనన్నా, నేను ఉంటే ఖచ్చితంగా మాట్లాడేదాన్ని.
నువ్వు ఆగురా. చూడు బిడ్డ, ఊకే పంచాయతీ అనవసరం నీతోని. రాజు రాని వస్తే పంపిస్తా.
ఆగమ్మా, ఇప్పుడు చెప్తాంది కదా, తన భరోసా అంటాంది, తన నమ్మకం ఇస్తాంది కదా, ఆ చెల్లె ఆడ ఉంటే మంచిదే కానీ ఎందుకు నువ్వు ఇట్లా అడ్డుపడుతున్నావు అన్నిటికీ?
ఏ బావనే రాని అన్న, అన్న బావనే రాని, బావనే బావ వచ్చినప్పుడు పంపిద్దాం.
అరే మీకు తెలియదు, ఆగండి రా, మీకు తెలియదు.
బావని ఎందుకు రమ్మంటాం రా మనం? బావ అక్కడ మధ్యలో లేచిపోయిండో సరే అని చెప్పినాము.
సరేరా, మీరిద్దరు ఇంతగానో అంటుర్రు కదా, పంపిస్తా. కానీ నాకు కొన్ని కండిషన్లు ఉన్నాయి.
ఏం కండిషన్లు చిన్నమ్మ చెప్పు. ఏ కండిషన్లకైనా మేము సిద్ధమే ఉన్నాం. అంజలిని మాత్రం పంపి అనకుర్రి.
సరే పంపిస్తా, కానీ నా బిడ్డ అల్లుడు నీ ఇంట్లుండు నాకు ఇష్టం లేదు, అందులో నీతో నుండు నాకు అస్సలు ఇష్టం లేదు. నా బిడ్డ అల్లుడు వేరే కాపురం ఉండాలి, అది కూడా నా ఇంటి దగ్గరలోనే ఉండాలి. ఈ విషయం నువ్వు రాజుకి ఎట్లా చెప్తావో చెప్పి ఒప్పి అంటాడు కావచ్చు రాజు, మా వదిన ఒక్కతే ఉంటది, నేను రాను, తను నోలు పెట్టి ఎట్లా వస్తాను అంటాడు కావచ్చు. కానీ నువ్వే ఏం చేస్తావో చెయ్యి, చేసి ఒప్పి. ఇంకో విషయం, ఈ విషయం నేను చెప్పినట్టు రాజుకి అస్సలు తెలియద్దు. నువ్వే ఏం చేస్తావో చెయ్యి, వాళ్ళిద్దరు వేరే ఉండాలి, అప్పుడే నేను పంపిస్తా. చూడు ఇది ముచ్చట, నీ మళ్ళీ నేను ఒప్పిస్తా, ఒప్పించి వేరే కాపురం పెట్టిపి, అప్పటిదాకా నా బిడ్డను పంప.
నువ్వు ఆగమ్మా,
పోయి రాపో నువ్వు ఇక.
అమ్మ ఏంది ఏంది పంపిద్దాం.
వెనక చేస్తాను, పంపిద్దాం, చెల్లెలు పంపిద్దాం.
ఏ ఆగండి, మీకేం తెలుసా అని. పోయి రాపో బిడ్డ నువ్వు. ఏ నడు. ఏ రా. నా బిడ్డ అల్లుడు నీ ఇంట్లుండు నాకు ఇష్టం లేదు, అందులో నీతో నుండు నాకు అస్సలు ఇష్టం లేదు. నా బిడ్డ అల్లుడు వేరే కాపురం ఉండాలి, అది కూడా నా ఇంటి దగ్గరలోనే ఉండాలి. ఈ విషయం నేను చెప్పినట్టు రాజుకి అస్సలు తెలియద్దు. నువ్వే ఏం చేస్తావో చెయ్యి, వాళ్ళిద్దరు వేరే ఉండాలి, అప్పుడే నేను పంపిస్తా.
అర్థమైంది, నాకు అర్థమైంది. మీ చెల్లెను మీ అవ్వ జన్మల అత్తగారింటికి పంపించదు. అరే పాపం రజనక్క గంత మంచిగా వచ్చి చిన్నమ్మ పంపుల్లి అని అడిగింది, పంపితే ఏమైంది? మీ అవ్వకేం నొప్పి? గంతే, మీ చెల్లె పోదు, ఈయనే ఆ మహాలక్ష్మి తిష్టేసి కూసుంటది. ఆ రాజు రాడు, ఈమె పోదు, మీ అవ్వ తల్లి పంపదు, కథం ఈయన్నే ఉంటది. ఉంచుకోర్రి. నువ్వు దిష్టి బొమ్మలాగా ఉండు, నేనేమన్నా మాట్లాడితే ఎందుకు మాట్లాడతానువే అని మీ అవ్వ మీద రెచ్చిపో. కథం మొత్తం వేసి మొత్తం నీ ఒక్కని సంపాదన తెచ్చి మీ చెల్లె మీద మీ అవ్వ మీద పెట్టు, నేను అడక తింటా, మా పుట్టింటికి పోతా. మీ చెల్లెని కనుక నువ్వు పంపలేదనుకో, నీకు నాకు విడాకులే, గుర్తు పెట్టుకో.
ఆ ఇంకేమంటాంది మీ అవ్వ? అల్లుడికి బిడ్డకు షరతులు పెడతాంది. ఏంటిది? వేరు కాపురం పెట్టాలి అని. ఆయన ఎందుకు వింటాడు? బిడ్డ ఎందుకు వింటది? ఆమెకు పోవాలనే ఉన్నది. చెప్పిందా నీతోటి? ఈమెనే ఆపుతాంది కావాలని. నాకు ఒకటి అర్థం కాదు, పెళ్లి కాక ముందుకు పోయి ఆమెతోటి 6 నెలలు ఉన్నది. అప్పుడు ఫోన్ చేసి మంచిగా చూసుకోవే అది ఇది అని ఈమెనే నేర్పింది. మరి ఇప్పుడేమో మొగునితోటి ఉండనిత్తలేదు, ఎందుకంత కుట్ర? మరి మొత్తం ఈయనే సాదుకుంటది కావచ్చు. నా మీద రాసి రంపాన పెడదామని చూస్తాందా? నాకు అర్థమైతలేదు మరి ఆమె ముచ్చట ఏందో. ఇంకేంటిదట, ఈమె ఊర్లోనే ఉండాలట. ఇంకా నయం తెచ్చుకొని ఈమె రూమ్ లో పెట్టుకోకపోయింది, నన్ను ఎల్లగొట్టపోయింది, ఆ బాత్రూమ్ లో వండబెట్టపోయింది. మొత్తం ఈమెనే ఉన్నది అబ్బా. ఈమె కానుక అన్నది ఆ బంగారు తల్లిని. లోకం మీద ఉన్నదో లేదో ఈ విడ్డూరం.
నువ్వు ఎందుకు కోరుతున్నావు అంతగానో? అమ్మనా ఇగో అమ్మకు తెలియకుండా నేను బావకు ఫోన్ చేసిన, చెల్లెని తీసుకుపోని రిక్వెస్ట్ చేసిన, ఆయన అత్త అన్నాడు, తీసుకుపోతాడు. నువ్వు ఎందుకంత ఆగమాగం అవుతున్నావు, ఎందుకంత పరిశాన్ అవుతున్నావు? వాళ్ళు చూసుకుంటారు కదా, వాళ్ళని కలపాలని మాకు లేదా? మేము పంపించమా? నువ్వు ఎందుకు ఆగమవుతావు మొత్తం?
ఓ ఇగెన్నడా నచ్చి తీసుకుపోయేది? ఈ తల్లి పంపాలి కదా మీ తల్లి.
అరే మా అమ్మ అంటే మా అమ్మ గట్లనే అంటది, అమ్మకి ఏం తెలుసు, మాకు తెలియదా?
మీ అమ్మదే ఉన్న మీ అవ్వదే ఉన్నది కదా ఈడ పెత్తనం, మీ అన్నదమ్ములది ఏం లేదు కదా మరి.
మేము పంపించమా? అరే నువ్వు ఎందుకు కొడతావు అంతగానో? మళ్ళీ అమ్మింటే మళ్ళీ కొడుతుంది.
ఈయనని ఇంటేంది భయమా? నువ్వు భయపడతావు కావచ్చు మీ అవ్వకు, నేను భయపడా. చేసేటి అన్ని చేసి కూర్చున్నది మా తల్లి.
అరే భయపడు కాదే, కొంచెం విలువ ఇయ్యి. అత్త అన్నటువంటి దానికి ఒక విలువ ఇచ్చుకుంటే నువ్వు నడవాలి, మేము నడవాలి.
నువ్వు మాట్లాడకు విలువల గురించి. అవ్వ ముందు ఒక తీరు, అవ్వ లేనప్పుడు ఒక తీరు మాట్లాడి. నీకంత దమ్ముంటే పంపి నీ చెల్లెను.
పోతుంది. బావకు ఫోన్ చేసినా బావ అత్త అన్నాడు, రిక్వెస్ట్ చేసినా తీసుకుని పోతాడు, కొంచెం ఓపిక పట్టుకోరాదు.
సరే ఓపిక పడతా, 10 రోజులు కాదు నెల రోజులైనా ఓపిక పడతా. చూసి చూసి మీ చెల్లె కనుక పోలేదనుకో, మా అయ్యి తన ఎకరం భూమి ఉంది కదా, అది నా పేరు మీద రాసుకొని నేను ఇంకొన్ని పెళ్లి చేసుకొని పోతా. అప్పుడు నువ్వు ఇట్లా కూసోని అవ్వ బదులు వేసుకుంటా కూసో. తుమ్మితే అవ్వ, దగ్గితే అవ్వ, పెట్టితే అవ్వ.
అరే మా నాన్న నాకు పెళ్లి సంబంధాలు చూస్తుండ్రా. ఈ 2-3 రోజులలో పోయి పిల్లని చూసుకోవాలంట. నాకేం చేయాలో అర్థమైతలేదు, భయం అవుతుందిరా.
అరే నువ్వు ఏంద్రా మాట్లాడేది? పెళ్లి సంబంధాలా? కుంభేసి నువ్వు వేరే పెళ్లి చేసుకుంటావారా? ఈ పిల్ల పరిస్థితి ఏంద్రా? మా ఇంట్లో పెట్టు, రేపేమన్నా అయితే నా మీదకి వస్తుంది. అవసరం లేదు. అరే నువ్వు ఎట్లనే చేసి తీసుకోరా, ఈ తలకాయ నొప్పి నాకు అద్దు. నేను ఎప్పటికైనా మొత్తుకుంటున్నా అద్దురా మా ఇంట్లో అద్దురా అని. తీసుకోరా, నువ్వు ఎట్లనే చేసి తీసుకో.
అరే నేనేం చేయాలో అర్థం కాకనే నీ దగ్గరకు వచ్చిండ్రా. ఇటు మా నాన్నని అర్థం లేను, దీన్నేమో ఇడిచిపెట్టుకోలేను. అరే ఏం చేయాలరా నేను?
ఏమోరా నాకేం అర్థమైతలేదు. నీ వల్ల నీ బుక్ అవుతట్టున్నా. నేను రోజులకెళ్ళి చెప్తూనే ఉన్నా తీసుకోరా తీసుకోరా అని, నువ్వే నా మాట వినలే. ఇప్పుడు తలకాయ నొప్పి నీకు నాకు. నువ్వు ఎట్లనే చేసారే నా ప్లీజ్ రా, నాతో కాదురా, నువ్వు ఎట్లనే చేసాలే తీసుకోరా ప్లీజ్ రా.
అరే అరే ఇన్ని రోజులు ఒప్పుకోబట్టినావు కదా, ఒక్క వారం రోజులు నా గురించి ఒప్పుకోబట్టరా. ఇలా మా నాన్న దగ్గరికి పోతా, నేను ఎట్లో గిట్లా మా నాన్నని ఒప్పించుకుంటారా. నువ్వు చూసే సంబంధం నాకు అద్దు, నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని తనని తీసుకుపోయి మా నాన్న దగ్గర ఒప్పించుకుంటారా. నా కోసం ఒక్క వారం రోజులు ఒప్పుకోబట్టరా, నీకు దండం పెడుతున్నా.
అరే ఈ వారం రోజులు ఏం చెప్తారు నువ్వు? ఇన్ని రోజులు ఏం చేసినావు నువ్వు? మీరు నాన్న ఒప్పిరాలే, ఈ వారం రోజులు ఒప్పిస్తావా? నీకు నమ్మకం ఉంది ఒప్పిస్తా అని?
అరే ఆ అమ్మాయిని తీసుకుపోయి మా నాన్న కాళ్ళ మీద పడతా, ఏళ్ళు పట్టుకుంటా, ఏదో బతిలాడుకొని ఒప్పించుకుంటారా. నా కోసం దండం పెడుతున్నా, నా కోసం ఒక్క వారం రోజులు ఒప్పుకోబట్టరా.
ఎంత ఈసారి వడ్లు బాగా కొన్నట్టును
అన్న ఈసారి బాగున్నామంటే వచ్చే సంవత్సరం కూడా పని చేస్తాను అనుకున్నా అన్న.
ఉంటాయా తమ్మి మరి వచ్చే సంవత్సరం వరకు?
అన్న నెట్ వేసుకుని మనం కవర్ కప్పుకుంటే వచ్చేసరికి బయలు కన్నా పని చేస్తాయి అన్న మనకు.
అవునా?
అన్న మస్తు లాభం ఉంటాయన్న.
అవునా తమ్మి? అదే మరి నాకు తెలియదు, అది అడుగుతాను మరి గన్నిగానం కొన్నాడు ఎందుకు తమ్ముడు అని నేను అనుకుంటాను.
అందుకే నీకు తెలియదు కాబట్టి నేను తీసుకున్నాను ఈసారి వడ్లు.
సరే సరే తమ్మి.
ఈ అన్నలేంది ఇంకా అత్తలేరు, ఎటు పోయిర్రు అసలు? అగో అన్న వచ్చి రానే, అప్పటి నుంచి మీకోసమే చెప్తాననే, మీకు ముచ్చట చెప్పాలి.
నచ్చిన ఏందిరా? ఎందుకు ఏమైందిరా?
ఇటు రారన్న.
ఎందుకు ఏమైందిరా?
ఏం లేదన్న, ఇటు రాలే, మీ ఒకటి చెప్తా.
కట్టు ముచ్చట ఎప్పుడు ఎందుకు రౌనా ఏదంటే చెప్పరాదు. ఏమైంది?
అటు పోయిదాం దావే.
ఏమైందిరా?
అన్న అమ్మున్నప్పుడు మీతో చెప్దామంటే మీరు అమ్మ మాటలు పట్టుకొని నా కాపురం జడగొడతారన్న. మీకు ఆ రోజు నేను ఫోన్ చేసి రమ్మన్నది నా కాపురం నిలబెట్టడానికే కానీ నన్ను ఇంటికి తీసుకురావడానికి కాదన్న. నిజం చెప్పాలంటే నా భవిష్యత్ ఆయనతోనే ఉందన్న. ఇష్టంతో నేరుకోరి ఇంకొక పెళ్లి చేసుకునేదాన్ని కూడా ఆపుకొని ఆయనను పెళ్లి చేసుకున్నా. అమ్మ రాకముందు నా కాపురం మంచిగా ఉందన్న. అమ్మ వచ్చినాక లేనిపోని మాటలు చెప్పి నా కాపురం తలకిందులు వేసింది.
సరేరా, నువ్వు ఇంతగానో చెప్తున్నావు కాబట్టి నీ కొరకు మేము తగ్గి బావకు ఫోన్ చేసి మాట్లాడతాం, సరేనా? బావ ఏం చెప్తాడు?
బావ ఫోన్ చేస్తాడేంది? హలో.
బావా
బావా.
బాయనా బావా?
మంచిగానే ఉన్నాం బావా, మీరెట్లున్నారు?
అందరం మంచిగా కానీ నీతో కొంచెం మాట్లాడలే వెళ్తావా బావ?
చెప్పు బావా. లేదు బావా, నేను రాను, ఏమనుకోకు ప్లీజ్.
ఎందుకు బావ గట్ల అంటాను? మన రజనీ చెల్లి ఇంటికి వచ్చినందుకు మేము పట్టించుకోలేదని దాని గురించి అట్లా అంటున్నావు ఏంది?
మా వదిన మీ ఇంటికి వచ్చిందా?
అగో గట్ల అంటావు ఏంది బావ? నీకు తెలియదా? నువ్వే తోలుతీవి.
నాకు తెలుసు బావా.
సరే కానీ బావా ఒకసారి అయితే కలుద్దాం బావా, మాట్లాడదాం.
సరే, నేను మాట్లాడి చెప్తా బావా.
సరే బావ.
సరే. వదిన నాకు చెప్పకుండా అంజలి వాళ్ళ ఇంటికి పోయిందా? వదినే,
నువ్వేం టెన్షన్ పడకురా, అన్న ఫోన్ చేసింది కదా బావ, ఖచ్చితంగా బావ వస్తాడు, ఓకేనా?
చూడరా చెల్లె, నీ గురించి మరి బాగా ఫోన్ చేసిన, రిక్వెస్ట్ చేసిన ఇంటికి రా బావా అని. చూద్దాం మరి ఏమవుతుందో.
సరే అన్న.
అబ్బా
ఇద్దరు జాతకాలు మంచిగా ఉన్నాయి, కలిసినాయి.
దేవుని దయ వల్లనైతే అమ్మాయి అబ్బాయి జాతకం అయితే మంచిగా కలిసింది చిన్న బాపు.
మంచిగా కలిసింది.
ఏ మిగతా విషయాల తర్వాత మాట్లాడుకోవచ్చు కానీ
నాకు అక్కడ పోతుంది బిడ్డ, ఏమైంది ఆడ ముచ్చట?
ఇక
ఆడ రాజున్నాడు సపరేట్.
వదినే.
ఆ రాజు.
నువ్వు అంజలి వాళ్ళ ఇంటికి పోయినావా? అడిగేది నిన్నే వదినే, నువ్వు అంజలి వాళ్ళ ఇంటికి పోయినావా?
పోలే రాజు.
వదినే, నాకు వాళ్ళన్న ఫోన్ చేసి మొత్తం చెప్పిండు, నువ్వు అంజలి వాళ్ళ ఇంటికి పోయినావా?
పోయిన రాజు.
ఎందుకు పోయినావు వదినే? ఛ! పోయేందుకు పరువు తీసుకున్నావు నువ్వు? ఇప్పుడు అది రాకపోతే ఏమైతుంది మన ఇంటికి? ఛ! నేను పంచాయతీలు అందరి ముందు తీసుకుని పోతే తీసుకుపోరని చెప్పి నేను పెద్ద రేషగా లెక్క చెప్పిన, నా ఇజ్జత్ మొత్తం తీసేసినావు పోయి.
ఎక్కడ పోయింది రాజు నీ పరువు? ఏడ పోయింది నీ పరువు? పోయి మరి ఆమెను తీసుకురాకపోతే ఎన్ని రోజులని నిన్ను నీ బిడ్డను నేను చూసుకోవాలి రాజు? నీ పోయినందుకు నీకంత రేషం అత్తే ఈ ఊరంతా మరిది వాళ్ళ పిల్లల్ని ఇంటికి అప్ప చెప్పింది, వదిన మరిది ఇద్దరే ఉంటారని మాట్లాడుతారు. మరి నేనేం చేయాలి రాజు చెప్పు? నీ బిడ్డ నేనే చూసుకోవాలి, నిన్ను నేనే చూసుకోవాలి. నా భర్త అయ్యుండు, నేను ఒక్కదాన్ని ఉన్నా, ఒక్కదాన్ని ఇంతమందిని ఎట్లా సాధాలి రాజు? పోతే తప్పే ఉంది, నీ భార్య నీ దగ్గరికేగా తీసుకొస్తా అన్నది, నిన్ను వాళ్ళ ఇంట్లో ఉంచడానికి కాదు కదా నీకు ఆమె నుంచి పెళ్లి చేసింది. అవును రాజు, నువ్వు జాబ్ చేస్తా అనబట్టి ఎన్ని రోజులైతుంది? నువ్వు ఇప్పటి వరకు జాబ్ చేసింది లేదు, రూపాయి సంపాదించింది లేదు. జాబ్ చేసే నీ పెండ్లనేమో ఇంట్లో వండబెట్టి ఏం పని చేయొద్దు అని మాట్లాడినావు. నా భర్త చచ్చిపోయి నేను ఒంటరిదాన్ని అయిపోయినా. నా కొడుకుని ఎక్కడ చూసుకోవాలి, నీ బిడ్డను ఎక్కడ సాదాలి, నిన్నెక్కడ సాదాలి, నీ బాధలు ఎందుకు పడాలి? సరే ఇవన్నీ బాధలు ఒక ఎత్తు అయితే ఈ లోకమంతా మరిది పెండ్లన్నీ వాళ్ళ ఇంటికి వెళ్ళగొట్టి మరిదితోనే ఈమె ఉంటుంది అనే నింద నేను ఎందుకు మొయ్యాలి చెప్పు రాజు? నా చెల్లె భర్త ఆయన జీవితం ఆగం కావద్దని, నీ జీవితం మంచిగా ఉండాలని నేను నీకు నచ్చిన అమ్మాయినిచ్చి పెళ్లి చేసిన. ఇందుకేనా దాన్ని దానింట్లోంచి నువ్వు ఈ ఇంట్లుండి ఏ పని చేయకుండా నా మీద పడి తినడానికేనా నేను నిన్ను ఇంకా భరించాలే? నాతోని కాదు రాజు, నువ్వేమనుకుంటావా అని ఇన్ని రోజులు ప్రతిదానికి భరించిన, ఇక ఈ మంది బాధలు భరించలేను, ఈ నిందలు నేను మొయ్యలేను. నేను చేసింది తప్పు అని నాకు అనిపించలేదు, అందుకే పోయినా మాట్లాడినా.
నాకు అర్థమైంది వదినే, సారీ వదినే, ఇన్ని రోజులు ఇదంతా జరుగుతుందని నాకు తెలియదు వదినే, నన్ను క్షమించు వదినే, నన్ను క్షమించు. నువ్వు అంటే నువ్వేం చేసినా నువ్వు నా మంచికి చెప్తావని నాకు తెలుసు, కానీ నీ స్థాయి తగ్గించుకొని నువ్వు వాళ్ళ ఇంటికి పోయేసరికి నాకు మంచిగా అనిపించక నీ మీద ఒరిన అంతే తప్ప నేను అనాలని కాదు వదినే. నాకు ఇదంతా జరుగుతుందని నాకు తెలియదు వదినే. నేను జాబ్ కోసం ట్రై చేస్తున్నా వదినే, నాకు జాబ్ దొరకలేదు నిజమే. నేను అది కాకపోతే వేరే పని చేసుకొని బతుకుతా వదినే, కానీ ఎప్పుడు నిన్ను బాధ పెట్ట వదినే. నాకు అర్థమైంది వదినే, నువ్వెందుకు బాధపడతాను అనేది నాకు ఇలా అర్థమైంది మావా, నాకు అర్థమైంది. సారీ వదినే, ఆ సంబంధం గురించి కూడా నాకు తెలియదు వదినే. ఎప్పుడు నా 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 చెవిలో కూడా ఆ మాట అసలు వినిపించలే. అందుకే నేను మీతో ఇట్లున్నా వదినే. ఎప్పుడు కూడా నేను నా తల్లి అనుకున్నా కానీ నేను ఎప్పుడు తప్పుడు ఉద్దేశంతో చూడలేదు వదినే. నన్ను క్షమించు వదినే. నేను నా బిడ్డను చూసుకుంటే వదినే. నేను ఇక్కడ ఉండేది కూడా నీకేమన్నా అవుతుందని బాధ ఉంది తప్ప నాకని కాదు వదినే. అన్న లేడు కదా అని చెప్పి ఉంటాను. ఇదే మాట నువ్వు నాతో ప్రేమ కూడా చెప్పొచ్చు వదినే. నేను ఎప్పుడు వెళ్ళిపోయేటోని, కానీ నువ్వు చెప్పకపోయేసరికి సరే వదినే, ఇదంతా ఏం లేదు బాబాయ్, మీరు వెళ్ళండి, నేను పోతా. మా వెళ్ళండి.
రాజు,
రాజు బాబాయ్, బాబాయ్,
రాజు,
ఏమైంది బిడ్డ? రాజును అంతంత మాటలు అంటాను ఎన్నడానంది, ఏమైంది నీకు అసలు? పిచ్చిగిట్టలేసిందా? అరే ఎప్పుడు కూడా కన్న కొడుకు లెక్క సంతోషంగా ప్రేమగా మాట్లాడేదానివి కదా, ఇవాళ ఇక్కడ లేని పనులు ఏందని నీ మీద వేసుకొని ఆయన దృష్టిలో చెడుదాని ఎందుకైతాను నువ్వు? అసలు అసలు ఏమైంది నీకు చెప్పు.
ఏమైందా నీకు? నువ్వు అట్లా మాట్లాడుతానని అసలు అనుకోలే. ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? రజని, రజని,
అయ్యో, ఏం చేయాలి చిన్న బాబు? రాజు నన్ను మాటలు అనాల్సి వచ్చింది, తప్పట్లేదు. పాపం రాజు నా మాటలకు ఎంత బాధపడ్డాడో ఏమో. పాపిష్టి దాన్ని అనరాని మాటలన్నా. నేను ఇట్లా అనకపోతే రాజు నా నుంచి దూరం కాడు బాబాయ్. నేను వాళ్ళ ఇంటికి పోయినప్పుడు అంజలి వాళ్ళ అమ్మే నీ నుంచి వాళ్ళిద్దరు దూరం ఉండి వేరు కాపురం పెడితేనే నా బిడ్డను పంపిస్తాంది. నేను ఏం చేయాలో అర్థమైతలేదు. నేను కొట్టినా తిట్టినా ఏం చేసినా రాజు నా నుంచి దూరం కాడు. ఆ ముచ్చట నాకు తెలుసు. ఆయన వాళ్ళ అమ్మ తర్వాత అమ్మ లెక్క అనుకుంటాడు. నేను ఆయన గురించి ఆలోచిస్తా అని ఇప్పుడు కూడా అదే మాట మాట్లాడిండు. ఇవన్నీ నిందలు నేను కావాలని వేసుకున్నా. నేను ఈ మాటలు అంటేనన్నా తన మనసు ఇరిగి నాకు దూరం అయ్యి ఆయన భార్యతో ఆయన సంతోషంగా ఉంటాడనే ఆలోచనతోనే ఈ మాటలన్నీ వదిలిపెట్టిన. పాపం ఆయన ఎంత బాధపడ్డాడో. వాళ్ళ అత్తమ్మ మాటల కోసమే నేను ఇట్లా చేసిన తప్ప నేను ఆయనను నొప్పియాలన్నది కాదు. ఆయనను అంటుంటే నా కొడుకుని నేనే తిట్టుకొని ఇంట్లోకి వెళ్ళి పంపించినట్టు అవుతుంది. ఆయనను ఒక్కొక్క మాట అంటుంటే నా పానం అంతా కలకల అంటుంది చిన్నబాబు. ఆయన సంసారం మంచిగా ఉండాలంటే నేను ఆయనకు దూరం ఉండాలి.
ఊరుకో బిడ్డ,
నేను మంచి పని చెప్పినావు కదా. బాధపడతావు, ఊరుకో, ఊరుకో.
అయ్యో.
అమ్మ ఎటు చెల్లె?
బయటకు పోయినట్టుందన్న. ఎందుకు, ఏమైంది?
ఏం లేదురా, ఇగో నీ గురించి నేను ఆలోచన చేసి ఎంత తగ్గినా తగ్గి బావకు ఫోన్ చేసిన. ఫోన్ చేసి ఇప్పటికి 3 రోజులు అవుతుంది. కనీసం మరి బావ ఆలోచన చేస్తాడో లేదో కూడా తెలియదు, ఏం రెస్పాన్స్ లేదు. ఇంతవరకు అత్తాడా అత్తలేడో కూడా తెలియదు.
అదే నాకు కూడా అర్థమవుతలేదన్న. నేను కూడా రోజుకి 10 సార్లు ఫోన్ చేస్తాను, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేడు.
చూడరా చెల్లె, నీ గురించి ఇంకా ఏం చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నా. మరి మనం ఎంత తగ్గి ఫోన్ చేసినా కూడా అటు నుంచి కూడా కొంచెం తగ్గు ఉండాలి కదా. మరి బావ పట్టించుకోకపోతే ఎంత బతిలాడినా మనం వేస్ట్. బావ దగ్గర నుంచి రావాలిరా మరి ఆ ప్రేమ అనేది. చెప్పురా చెల్లె, ఇంకేం చేయమంటావు?
అన్నా, నా కోసం ఇంత తగ్గింది చేసినావు, లాస్ట్ ఇంకొక్క పని చేయ.
చెప్పురా.
రాజు వాళ్ళ ఇంటికి పోయి రాజుతో నన్ను తీసుకొచ్చుకోమని చెప్పవా?
ఏంది, నేను ఫోన్ చేసిన సంగతి అమ్మకి తెలుస్తుందో ఎట్లుంటుందో అని నేను భయపడతాను. ఇంకా రాజుల ఇంటికి పోయిన సంగతి తెలిస్తే, ఆ బావ దగ్గర పోయిన సంగతి తెలిసింది అనుకో అమ్మకు, ఇలాంటి చీరి బొంద పెడుతుంది.
సరే అన్న, నా కోసం ఇంత చేసినావు, దానికి thanks. ఇక ముందు ఏం చేయాలనుకున్నా నేనే చేస్తా.
చెల్లె, అరే చెల్లె, చెల్లె.
అమ్మ కొడుకా, నా వెనకాల నాకు తెలియకుండా ఇంత కథ నడిపిస్తుండ్రా. నాకు తెలుసురా, ఇది నీకు పుట్టిన బుద్ధి కాదు. నువ్వు దాన్ని చెల్లెని ఇంట్లోకెళ్ళి ఎందుకు వెళ్ళగొట్టాలని చూస్తున్నావో నాకు తెలుసు. నీ పెళ్ళాం ఆడిస్తున్న ఆట ఇదంతా. చెప్తా, నీ పెళ్ళాం సంగతి చెప్తా, నీ సంగతి చెప్తా, వాళ్ళ సంగతి కూడా చెప్తా. నాతోనే పెట్టుకుంటారా? ఒక్కొక్కరిని ఎట్లా ఆడిస్తున్నా చూడుండ్రి.
మా అమ్మనేమో నన్ను పంపేటట్లేదు, రాజేమో వచ్చేటట్లేడు. నేను ఇక్కడనే కూర్చొని ఆలోచించుకుంటుంటే నా సంసారం ఖరాబ్ అవుతుంది. నా సంసారం నేనే చక్కదిద్దుకోవాలి. నేనే రాజు దగ్గరికి పోతా.